तैमेव स्थिता युद्धे प्राणांस्त्यक्त्वा धनानि च। आचार्याः पितरः पुत्राः तथैव च पितामहाः। मातुलाः श्वशुराः पौत्राः शालाः सम्बन्धिनस्तथा।
ఈ యుద్ధంలో ఉన్న వారందరూ పెదనాన్నలు, చిన్నాన్నలు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామగారులు, మనుమలు, బావమరుదులు, బంధువులే ఉన్నారు.
एतान्न हन्तुमिच्छामि घ्नतोऽपि मधुसूदन। अपि त्रैलोक्यराज्यस्य हेतोः किन्नु मही कृते।
హే మధుసూదన, నన్ను చంపినా సరే ఈ ముల్లోకాలపై ఆధిపత్యం కోసం కూడా నేను వీరందరినీ చంపలేను. అలాంటప్పుడు ఇహ ఈ పృథ్వీ కోసమా? 18 అక్షౌహిణీల సేనలో అర్జునుడికి తన కుటుంబం వారే కనిపించారు. ఇంతమంది స్వజనులా? వాస్తవానికి ఏమిటిది? వాస్తవానికి అనురాగమే అర్జునుడు. సాధన ప్రారంభంలో ప్రతి అనురాగవంతుడికి ఇదే సమస్య ఎదురవుతుంది. అందరూ తాము భజన చేయాలని, ఆ పరమాత్ముణ్ణి పొందాలని అనుకుంటారు. కాని ఎవరైనా అనుభవయుక్తుడైన సద్గురువు సంరక్షణలో ఎవరైనా అనురాగవంతుడు క్షేత్ర క్షేత్రజ్ఞుల సంఘర్షణను గురించి తాను ఎవరిని ఎదుర్కోవాలన్న విషయం అర్థం చేసుకున్నప్పుడు అతను హతాశుడైపోతాడు. తన తండ్రి కుటుంబంతో, మామగారి కుటుంబంతో, మేనమామల కుటుంబాలతో, మిత్రులతో, గురుజనులతో కలిసి ఉండాలని, వారందరూ సుఖంగా ఉండాలని, వారందరికీ తగిన ఏర్పాట్లు చేస్తూ తాను పరమాత్మ స్వరూపాన్ని పొందాలని కోరుకుంటాడు. కాని ఆరాధనలో అగ్రేసరుడవ్వాలంటే కుటుంబాన్ని వదిలిపెట్టాలని, ఈ బంధువుల మోహాన్ని త్రెంచివేసుకోవాలని తెలుసుకున్నప్పుడు అతను వ్యాకుల పడిపోతాడు.
పూజ్య గురు మహారాజుల వారు చెబుతూ ఉండేవారు, చావడము సాధువు అవడము సమానం అని. సాధువుకు ఈ సృష్టిలో ఎవరైనా ఉండవచ్చును, కాని తన ఇంటి వారంటూ ఎవ్వరూ ఉండరు. అలా కాకుండా ఎవరైనా ఉన్నట్లయితే వారిపై మమకారం ఉంటుంది. అలాంటప్పుడు మోహం పరిసమాప్తమెలా అవుతుంది? ఆ మమకారపు అస్తిత్వం నశింపజేసినప్పుడే విజయం ప్రాప్తిస్తుంది. ఈ సంబంధాల పరివ్యాప్తియే జగత్తు. అదే లేకపోతే ఈ జగత్తులో మనదంటూ ఏముంది? తులసీదాస్ కహే చిద్విలాస జగ్ భూజత్ భూజత్ భూజై. తులసీదాస్ అంటాడు, చిత్తం యొక్క విలాసమే జగత్తు. మెల్లగా అతి మెల్లగా అది అర్థమవుతుంది. మనస్సు యొక్క ప్రసారమే జగత్తు. యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు కూడా మనస్సు యొక్క ప్రసారాన్నే జగత్తు అంటూ సంబోధించాడు. ఎవడైతే దీని ప్రభావాన్ని నిరోధిస్తాడో అతను ఈ చరాచర జగత్తును జయిస్తాడు. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః. ఒక్క అర్జునుడే వ్యాకులుడైపోయాడని కాదు, అనురాగం అందరి హృదయాల్లోనూ ఉంటుంది. ప్రతి అనురాగవంతుడు వ్యాకులపడిపోతాడు. అతనికి బంధువులు గుర్తుకు వస్తారు. భజన వలన కొంత లాభం ఉంటుందని, కాబట్టి వీరందరూ సుఖంగా ఉంటారని అతను మొదట్లో అనుకుంటాడు. వీరందరితో ఉంటూ ఆ సుఖాన్ని అనుభవిద్దామనుకుంటాడు. ఎప్పుడైతే వీరే ఉండరో అప్పుడు ఆ సుఖాలని ఏం చెయ్యాలి? అర్జునుడి దృష్టి రాజ్య సుఖం వరకే నియమితమైపోయింది. అతను త్రిలోక సామ్రాజ్యమే సుఖానికి పరాకాష్ఠ అని అనుకుంటున్నాడు. ఇంతకు మించిన సత్యం కూడా ఒకటుంది. దానిని గురించి అర్జునుడికి ప్రస్తుతం తెలియదు.